ప్రజలు మనల్ని కక్ష సాధింపు కోసం గెలిపించలేదని గుర్తుపెట్టుకోవాలి అన్నారు సీఎం చంద్రబాబు. ఈ విషయాన్ని తెలిపినట్టుగా రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో నిర్వహించిన కూటమి నేతల సమావేశంలో శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కల్పించినా ఉపేక్షించేది లేదని చెప్పుకొచ్చారు. వివేకా హత్య కేసులో నడిపిన నాటకాన్నే జగన్ మళ్లీ మొదలు పెట్టారంటున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతో మా correspondent Kanthi face to face.
మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. గవర్నర్ ప్రసంగం జరిగింది. ఆ తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు నిరసన, దాని తర్వాత బాయ్కాట్ జరిగింది. అయితే దీనిపైన మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే ఉన్నారు. సార్ చెప్పండి, ఆ అసెంబ్లీ సమావేశాల్లో మొదటి రోజు వైసీపీ తీరుని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళ తీరు చాలా దుర్మార్గత్వంగా ఉంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి ప్రజాప్రతినిధులు అయ్యుండి కూడా వాళ్ళు ఇష్టానుసారంగా ఇదొక మార్కెట్లాగా తయారు చేశారు అసెంబ్లీని. కానీ వాళ్ళు అసలు వాళ్ళు ప్రవర్తించిన తీరు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక మాజీ సీఎం అయ్యుండి కూడా హుందా అనేది అతనికి లేకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పేసి మాట్లాడడం అనేది అర్థం పర్థం లేదు. ఈ యొక్క గవర్నమెంట్ వచ్చి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడి కూడా ఇంకా 42 రోజులు కూడా కాలేదు. అసలు వాళ్ళకి ఏం జరిగింది? రాష్ట్రపతి పరిపాలన విధించాలంటారు. లాస్ట్ చూస్తే గతంలో వాళ్ళ పరిపాలనలో ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎన్ని దౌర్జన్యాలు చేశారు, ఎంత ఆస్తి నష్టం చేశారు. ఇవన్నీ వదిలేసి ఆయనకి నచ్చినట్టు ఆయన ఇలా చేయడం అనేది చాలా ఆంధ్రులు చేసుకున్న దురదృష్టం అంతే. అతను జగన్మోహన్ రెడ్డి అని కూడా ఆంధ్రప్రదేశ్లో పుట్టడం ఆంధ్రులు చేసుకున్న దుర్మార్గం.
సార్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో కూడా ఈరోజు మీ ఎమ్మెల్యేలందరూ సమావేశమయ్యారు. కొన్ని సమస్యలను కూడా సార్ దృష్టికి తీసుకెళ్లారు. అందులో ఎక్కువగా మీరే సమస్యలు తీసుకువెళ్ళినట్టుగా కూడా మాకు తెలుస్తుంది. ఏమేమి సమస్యలతో సార్ దగ్గరికి వెళ్ళారు?
అంటే జనరల్ నియోజకవర్గంలో వచ్చి ఇప్పుడు వరద బాధితులు ఎక్కువ ఉన్నారు. వరద వల్ల ముంపు ప్రాంతాలైనటువంటి సుమారు మా రాజానగరం కాన్స్టిట్యున్సీలో 25,000 ఎకరాల పొలం మునిగిపోయింది. మునిగిపోయినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఒకటి ఇమ్మన్నాము. అలా కాకుండా సీడ్ సబ్సిడీ ఇస్తామని చెప్పేసి కొన్ని సార్లు చెప్తున్నారు. సీడ్ సబ్సిడీ అయితే ఒక 1000 రూపాయలు మాత్రం వస్తుంది. అదే ఇన్పుట్ సబ్సిడీ అయితే 6,000 వస్తుంది పర్ ఎకరాకి. కాబట్టి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి అప్పుడే నెల నెల 15 రోజుల కిందట వేసినటువంటి ఈ యొక్క వరి వ్యవసాయం అనేది అయిపోయింది. ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులన్నీ కూడా పెట్టేశారు. రైతులు ఇబ్బంది పడతారు కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వమని ముఖ్యంగా కోరాము. అలాగే రోడ్లు, డ్రైనేజీలు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. దాని మీద కూడా దృష్టి పెట్టి తాత్కాలిక మరమ్మతులు అయినా సరే చేయమని అడగడం జరిగింది. వ్యవసాయం మీద ముఖ్యంగా దృష్టి పెట్టమని చెప్పేసి అడగడం జరిగింది మేడం.
ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం జరిగింది. ఇందులో కొన్ని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కొన్ని కీలక ఆదేశాలు ఎమ్మెల్యేలకి ఇవ్వడం జరిగింది. ఏమేమి ఆదేశాలు ఇచ్చారో సభాపక్ష సమావేశం మీరు కూడా ఉన్నారు.
అంటే వాళ్ళు ఒకటే ప్రశాంతంగా చేయండి. గతంలో వాళ్ళ దుర్మార్గ పరిపాలన పరిపాలించారు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రజలకు మంచి చేయడానికి వచ్చాం. ఇది ప్రజలు కోరుకున్న ప్రభుత్వం. ప్రజలు మాత్రమే మనల్ని అందరినీ కావాలని గెలిపించారు. వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఏ విధమైన ఒమ్ము చేయకుండా మనం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రస్తుతం ఓవర్ the night అయిపోయినట్టుగా ఏది అభివృద్ధి అనేది జరగదు. ఇక్కడ అంతా అప్పుల పాలైపోయి ఏ విధమైనటువంటి అది ఆర్థిక పరంగా అన్ని ఇబ్బందులే ఉన్నాయి తప్ప ఖజానాలో రూపాయి కూడా లేదు. కాబట్టి ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా మనం క్లియర్ చేసుకుంటూ వద్దాము. ఓవర్ నైట్ ఏది అభివృద్ధి జరిగిపోదు. అలా అని చెప్పేసి మీకు ముఖ్యమైన పనులు ఏమున్నాయి అనేది చూడండి. ఎమర్జెన్సీ పనులన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేద్దాము. అలాగే స్టెప్ బై స్టెప్ చేద్దాం. 6 మంత్స్ అనేది ట్రాక్ మీదకి వస్తుంది. ఎవరు కంగారు పడకండి. అదేవిధంగా దాడులు దిగొద్దు. గత వైసీపీ వాళ్ళు దాడులు దిగే అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేస్తారు. ఎవరి మీద దాడులు దిగొద్దు. మీరు యొక్క ఎవరినైనా సరే ఒక మంచి పద్ధతిలో పరిపాలన అనేది సాగించండి అని చెప్పి తెలియజేశాను.
కక్షపూరితమైన చర్యలకు పాల్పడద్దు, ఒకవేళ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా మీరు ముందుకు వెళ్ళకండి, కొంత సంయమనం పాటించండి అని కూడా చెప్పినట్లుగా తెలుస్తోంది. దీనిపైన ఏం చెప్పారు?
ఖచ్చితంగా వాళ్ళు కక్షపూరితంగానే పనిచేయడం జరిగింది. వాళ్ళ 5 ఏళ్ళు కూడా చూస్తే మనం చివరికి లేడీస్ మీద కూడా ఎస్సీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టారు. అలాగే అమాయకుల మీద ఎక్కువ అట్రాసిటీ కేసులు పెట్టారు, దౌర్జన్యాలు చేశారు, చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు, గొడవలకు దిగారు, వాళ్ళ దాడులు చేశారు. ఎన్ని చేసినప్పటికీ కూడా అందరూ అందులో బాధితులమే, ఎమ్మెల్యేలు అందరూ బాధితులమే, ఎమ్మెల్సీలు అందరూ బాధితులమే, మినిస్టర్లు బాధితులమే, చివరికి డిప్యూటీ సీఎం గారు కూడా బాధితుడే. ఆ చివరాఖరికి నేను ఆ సీఎం గారు కూడా నేను బాధితుడిని. మీకు తెలిసి 53 రోజులు జైల్లో పెట్టారు నన్ను. ఇంతకంటే ఏంటి ఇంకేం కష్టాలు కావాలి? అయినా సరే ప్రజలు కోరుకున్న ప్రభుత్వం కాబట్టి శాంతి భద్రతలు అన్నీ కూడా కంట్రోల్లో ఉంచి ప్రజలకు మీరు కక్ష సాధింపు ప్రభుత్వం కాకుండా మనం ప్రేమపూర్వకంగా అభివృద్ధి చేసే ప్రభుత్వాన్ని నిరూపించాలంటే మీరందరూ కూడా సమన్వయం పాటించి ఒక అందరితోనే మంచిగా ఉండండి. దాడులు అనేది వద్దు, కక్షపూరితం అనేది వద్దు. ఖచ్చితంగా మాత్రం ప్రేమపూర్వకంగా అభివృద్ధి చేసి ప్రజలకు మంచి చేయండి అని చెప్పి చెప్పారు. Thank you madam.
జరిగేటువంటి 5 రోజుల అసెంబ్లీ సమావేశాలు సజావుగా సాగేందుకు కృషి చేయాలని చెప్పారు. దీంతో పాటుగా ఏదైతే శాసనసభ పక్ష సమావేశంలో కూడా ఎమ్మెల్యేలు ఎలా ఉండాలి, అలాగే మీ సమస్యల పట్ల మా దృష్టికి తీసుకురండి, ఎమర్జెన్సీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఒక 6 నెలల్లో మీ నియోజకవర్గంలో పనులన్నీ పూర్తి చేసి పెడతామని ఎమ్మెల్యేలకి హామీ ఇచ్చారు. దీంతో పాటు కక్షపూరిత చర్యలకు దిగవద్దు, వైసీపీ ఏదైతే బాణీలో వెళ్ళిందో దానికి క్వైట్ ఆపోజిట్గా వెళ్ళాలి, ఒకవేళ వాళ్ళు రెచ్చగొట్టినా కూడా మీరు రెచ్చిపోయి రిటర్న్ ఆన్సర్ చేయొద్దు అంటూ కూడా చెప్పినట్లుగా చెప్తున్నారు. అలాగే మొత్తంగా ఎన్డీఏ సమావేశానికి సంబంధించి పూర్తిగా ఎమ్మెల్యేలు ఎంత బాధ్యతగా ఉండాలి అనే విషయాన్ని వివరించినట్లుగా బత్తుల బలరామకృష్ణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv assembly.